ఓం నమః శివాయ నమః. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం. జటాజూటము నుండి ప్రవహిస్తున్న గంగాజలంతో అభిషేకించబడుతున్న మెడతో, మెడలోని సర్పహారము మాలలా వ్రేలాడుచుండగా, చేతిలోని ఢమరుకము ఢమ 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 ఢమయని మ్రోగుచుండగా శివుడు ప్రచండ తాండవమును సాగించెను. ఆ తాండవ నర్తకుడు శివుడు మాకు సకల శుభములను ప్రసాదించుగాక. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని దగద్దగద్దగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. శివుని జడలు నీటిని ఒడిసిపట్టే లోతైన బావిలా ఉండగా అందులో సురగంగ వేగంగా సుడులు తిరుగుచున్నది. అప్పుడు దానిలో బారులు తీరి ప్రకాశించే తరంగాలతో ఆయన శిరము మిరుమిట్లు గొలుపుతున్నది. అలాంటి మహాదేవుని యందు నుదుటి భాగమున ధగ ధగ మెరుస్తున్న అగ్నిని, శిరస్సుపై బాలచంద్రుని ధరించి ఉన్న శివుని పట్ల నాకు గొప్ప శ్రద్ధ కలదు. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరావతి క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. ఎవరి మదిలోనైతే తేజోవంతమైన విశ్వములోని జీవులు వర్ధిల్లుతాయో, ఎవరు పర్వతరాజు కుమార్తె అయిన పార్వతీదేవికి తోడై ఉంటాడో, ఎవరు తన కరుణా కటాక్షములచే ఎంతటి ప్రమాదాన్ని అయినా అడ్డుకోగలడో, ఎవరు అంతటా విరాజిల్లుతున్నాడో, ఎవరు ముల్లోకములను వస్త్రాలుగా కప్పుకొని ఉన్నాడో అట్టి పరమశివుని యందు నా మనస్సు రమించుగాక. జటాభుజంగ పింగళ స్ఫురత్మనామణి ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధూర స్ఫురత్త గుర్తరీయ మేదురే మనోవినోదమద్భుతం బిభర్తృభూత భర్తరీ. సర్వదిక్కులను పాలించే దేవతల చెక్కిళ్లపై ఎర్రని కాంతులను విరజిమ్మే విధంగా ప్రకాశించే మణిని పడగలపై ఉంచుకున్న సర్పమును చుట్టుకొని మదపుటేనుగు చర్మంతో చేయబడిన అందమైన ఉత్తరీయమును భుజముపై ధరించి సర్వ ప్రాణులకు సమన్యాయం చేసే భూతనాథుడైన పరమశివుని యందు నా మనస్సు మహానందభరితమై వర్ధిల్లుగాక.
సహస్రలోచన ప్రవృత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విదూసరాంఘ్రిపీఠభూః భుజంగరాజమాలయ నిబద్ధ చాటచూటక శ్రీహై చిరాయ జాయతం చకోర బంధుశేఖరః. చంద్రుని తలపై కిరీటంగా కలవాడు, ఎర్రని సర్పమాలతో కేశాలను బిగించి ముడివేసినవాడు, ఇంద్రాది దేవతల సిగదండలోని పువ్వుల పుప్పొడితో ధూళి దూసరమై ఉన్న నల్లని పాదపీఠము గలవాడు, అలాంటి పరమేశ్వరుడు మాకు తరుగని సిరులను కరుణించుగాక. లలాట చత్వరజ్వలద్దనుంజయ స్ఫులింగభా నిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూకలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునః. ఏది ఇంద్రాది దేవతల చేత మొక్కబడుతున్నదో, ఏది చంద్రరేఖతో శోభయామానంగా వెలుగుతుందో, అటువంటి నుదుటిని కలిగి దాని యందు ప్రజ్వరిల్లే అగ్గిరవ్వల సెగలతో ఎవరు మన్మధుణ్ణి హరించాడో అటువంటి పరమశివుని యొక్క చిక్కుల పడ్డ జటల నుండి సర్వ సంపత్కరమైన సిద్ధులు మాకు అనుగ్రహింపబడుగాక. కరాలఫాల పట్టికా ధగద్ధగద్ధగజ్వల ధనుంజయాహురికృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. విశాల నుదుటి భాగమున ధగధగమనే మహా అగ్నిజ్వాలలతో ప్రచండుడై మన్మధుని ఆహుతియునర్చి పర్వతరాజు కుమార్తె అయిన పార్వతీదేవి యొక్క కుచాగ్రములపై మకరికా పత్రరచన శిల్ప నైపుణ్యమును ప్రదర్శించు మూడు కన్నుల వేల్పు స్వామిపై నా మనస్సు లగ్నమై వర్ధిల్లుగాక. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్కుహు నిషీదిని తమః ప్రబంధ బద్ధ కందరః నిలింప నిర్झరీధరస్తనోతు కృత్తి సింధుర కళా నిదాన బంధుర శ్రియం జయద్గురంధరః. సర్వ జగత్తు యొక్క భారాన్ని తనపై ఉంచుకున్నవాడు, చంద్రుణ్ణి ధరించి శోభించేవాడు, సురగంగను తనయందు కలవాడు, కారు మబ్బులు చెలరేగి చుట్టుముట్టిన అమావాస్య నాటి అర్ధరాత్రమందలి చిమ్మ చీకట్లను ముద్దగా చేసి ఇక్కడ బంధించినారా అన్నట్టున్న నల్లని కంఠం కలవాడు, అలాంటి మహాదేవుడు మాకు సకల సిరులను కరుణించుగాక.
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలంబి కంఠ కందరి రుచి ప్రబద్ధ కందరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మకచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. వికసించిన నల్ల కల్వ పూల మధ్య మూల భాగం ఎంత నల్లని కాంతిని విరజిమ్మునో అంత నల్లదనంతో ప్రకాశించు కంఠము కలిగి స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మకచ్చిదం అనగా మన్మధుని హరించినవాడు, త్రిపురమును సంహరించినవాడు, భవబంధహరుడు, సంసారహారి, గజధనుజారి, అంధకాసురుని చీల్చి చెండాడిన శూలపాణి, యముడిని అదుపు చేసినవాడు, అలాంటి ఆ మహాశివుడికి నేను మ్రొక్కెదను. అగర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. సర్వమంగళ కళా విలాసములతో కదంబ పూల నుండి వచ్చే తేనెల గుబాలింపులకు గండు తుమ్మెదల వలె ఆసక్తుడై ఉన్న ప్రభువు, మన్మధుని హరించినవాడు, త్రిపురమును సంహరించినవాడు, భవబంధహరుడు, సంసారహారి, గజధనుజారి, అంధకాసురుని చీల్చి చెండాడిన శూలపాణి, యముడిని అదుపు చేసినవాడు, అలాంటి ఆ మహాశివుడికి నేను మ్రొక్కెదను. జయప్రద ప్రవిభ్రమ భ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమత్క్రమస్ఫురత్కరాల ఫాలహవ్యవాట్ ధిమి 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 ధనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. వేగంగా చరిస్తూ సర్పములు చేసే బుసల శ్వాసలకు మరింతగా రాజుకొని ఎగిసిపడే అగ్నికీలలతో ఉన్న నుదురుగల రుద్రునకు ధిమి ధిమి అనే మధ్యల సమున్నత మంగళధ్వనులకు తగినట్లుగా అడుగులు వ్రేయుచు ప్రచండముగా తాండవించు నటరాజునకు శివునకు జయముగాక. ద్రుజద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్టరత్నలోష్టహో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రిహో సమం ప్రవృత్తికం కదా సదాశివం భజామ్యహం.
కటిక నేలను, హంసతూలిక తల్పమును, సర్పమును, చక్కని ముత్యాల దండను, మహారత్నమును, మట్టి బిడ్డను, గడ్డి పరకను, కలువ కంటిని, సామాన్య ప్రజలను, సకల భూమండలాధీశుడైన మహారాజును, మిత్రపక్షమును, శత్రుపక్షమును అన్నింటినీ సమవృత్తితో తిలకించుచున్న సదాశివునికి నేనెప్పుడు సేవ చేసుకుంటానో కదా. కాదా నిలింప నిర్జరీ నికుంజ కోటరే వసంతి ముక్త దుర్మతి సదా శివస్తమంజలిం వహన్. విలోలలోలలోచనో లలామ బాలలగ్నక శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం. గంగానది ఒడ్డున ఆశ్రయం ఏర్పాటు చేసుకుని చిత్తమునగుల దురాలోచనలు విడిచి చంచల దృష్టిని స్థిరంగా చేసి నుదుటి మధ్యన మనస్సు నిలిపి శివనామ మహామంత్రమును ఉచ్చరించుచు తరించే మహాభాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో కదా. ఇమం హి నిత్యమేవ ముక్తమోత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ భువన్నరో విశుద్ధమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాసు యాతి నాణ్యధాగతిం నిమోహనం విదేహినం సుశంకరస్య చింతనం. నిత్యము ఈ స్తోత్రమును చదివినను, అర్థము స్మరించినను, వివరించి పలికినను మానవుడు శుద్ధుడగును, వాడు మహాశివ భక్తుడగును. శివశక్తి సంపాదనకు వేరు దారి లేదు. శరీరధారుల అజ్ఞానము సదా శివధ్యానము చే మాత్రమే నశించును. పూజావసాన సమయే దశవక్త్రం గీతం యశ్శంభ పూజనపరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్ర తురంగయుక్తా లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. ప్రదోషకాలమున శివపూజ పరిసమాప్తియందు ఎవరి శివార్చనాపరమైన రావణాకృతమైన స్తుతిని పఠించునో వారికి శివానుగ్రహం చే రథ గజ తురంగములతో సదా సుప్రసన్నమైన స్థిర సంపదలు సిద్ధించును. ఓం నమః శివాయ నమః.